హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనము మౌనమేలనోయి పార్ట్ ట్వంటీ ఎయిట్లోకి వచ్చేసాము. ట్వంటీ సెవెన్లో ఏం జరిగింది? విజయ వాళ్ళమ్మ హడావడిగా పిలవటంతో ఇంటికి వెళ్ళిద్ది. ఇంకా అక్కడ వాళ్ళకి వాళ్ళ నానమ్మని వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా విజయకి పెళ్లి చేయాలని వాళ్ళమ్మ ఆలోచిస్తుంది. అయితే విజయ ఏమో ఊరికి వెళ్ళి ఉండిపోదాము అనేసి అంటే, వద్దు వద్దు, నీకు పెళ్లి చేసి నిన్ను ఒక ఇంటి దాన్ని చేస్తాను అని చెప్పింది. ఇక వత్సల్ బార్లో కూర్చొని తాగుతూ ఉంటే అక్కడికి విష్ణు వస్తాడు. వచ్చి అతన్ని నానా మాటలంటే విష్ణుని కుక్కను కొట్టినట్టు కొట్టి పంపించేస్తాడు. అయితే విష్ణు వెళ్ళిపోతూ నీ అంత చూస్తాను, దానంత చూస్తాను అని అంటూ సవాల్ చేసుకుంటూ మనసులో గట్టిగా తీర్మానించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బార్లో కూర్చొని తాగే వత్సల్ విజయ వాళ్ళ ఇంటి దగ్గరికి అర్ధరాత్రికి వెళ్తాడు. వెళ్ళి ఆమెకు ఫోన్ చేసి, మర్యాదగా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను కలువు, లేదనుకో నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తాను అని చెప్తాడు. సరే అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి సీరియస్గా అతనితోటి మాట్లాడి అతని ఫోన్ నుంచి సౌమిల్కి ఫోన్ చేసి సౌమిల్ని అక్కడికి రప్పించి అతన్ని సౌమిల్కి అప్పచెప్పిద్ది. సౌమిల్ ఆ తమ్ముడి వంక చూస్తూ, నాతో ఎందుకు అబద్ధం చెప్పావు అని అంటూ తమ్ముడిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాక సౌమ్య వత్సల్ని చూసి అతని పరిస్థితి చూసి విజయ బాధపడిద్ది. ఇంకా వత్సల్ ప్రవర్తన చూసి బాధపడి కంగారు పడుతుంది. అతనికి నన్ను అంతగా అడుక్కోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు అతను ఇలా తయారయ్యాడు? ఎంతమంది అమ్మాయిలకి అన్యాయం చేసి తమ దారి తాము చూసుకుంటున్నారు. కానీ వత్సల్ గారు తను నన్ను క్షమించమని ఇప్పటికే చాలాసార్లు అడిగారు. కానీ నేనే అతన్ని క్షమించలేకపోతున్నాను. అలా అని అతని ఎదుటపడి ఉండాలి అని కూడా అనిపించడం లేదు. అమ్మాయి అమ్మ అమ్మని వేరే ఊరు వెళ్ళి ఉందాము అని అంటే అమ్మ ఏమో వద్దు అని నా పెళ్ళి అది ఇది అని ఏమేమో మాట్లాడుతుంది. కానీ నాకేమో ఇక్కడ ఉండాలని లేదు. అలా అని నేను ఊరు దాటి వెళ్ళిపోయినా కానీ వత్సల్ గారు ఏమైపోతారు అని బెంగగా ఉంది. ఇప్పుడు ఈయన్ని చూస్తే ఈయన పరిస్థితి ఏంటి? ఎందుకు ఈయన ఇలా తయారైపోయారో అర్థం కాకుండా ఉంది. ఒకటే మాట చెప్తా ఉన్నారు, నన్ను క్షమించు అని అంటారు, మళ్ళీ తిరిగి వచ్చి ఉద్యోగంలో ఉండు అని అంటారు. కానీ నా పరిస్థితిని ఎందుకు ఆయన అర్థం చేసుకోలేకపోతున్నారు?
ఆయన్ని చూస్తూ చూస్తూ ఆయన ఎదురుగా నేను ఎలా ఉండగలను, ఆయన నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని అనుకుంటూ ఇక ఇలా లాభం లేదు, తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ మెల్లగా ఇంటి లోపలికి వచ్చేసి తలుపు బోల్టు వేసేసింది. తన గదికి వెళ్ళి పడుకుంది. ఎప్పటికో కానీ ఆమె నిద్రలోకి జారుకోలేదు. ఇక వత్సల్ని తీసుకెళ్ళిన సౌమిల్ తమ ఇంటికి తీసుకువెళ్లకుండా అతన్ని ఒక ఖాళీగా ఉన్న పార్కుకు తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెట్టి సిటీ వైపు చూస్తూ ఉన్నాడు. తర్వాత తమ్ముడి తలలో చేతులు పోనిస్తూ, ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు అంత తాగి ఉన్నావు, ఇంత తాగావు అనేసి అమ్మకు తెలిస్తే అమ్మ బాధపడదా అని అంటూ రోడ్డు వైపు చూస్తూ అడిగాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నాకు ఇది తాగాలని ఏం లేదన్నయ్యా, కానీ నీకు ఒక విషయం చెప్పాలనుంది, కానీ ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఆమెను నేను చాలా బాధ పెట్టాను అన్నయ్య, పాపం తను అని అంటూ గొనిగినట్టు అన్నాడు. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, నువ్వెవరినైనా బాధ పెట్టావా, అందుకేనా వారం రోజుల నుంచి ఇలా ఉన్నావు, ఇంతకీ ఎవరిని బాధ పెట్టావు, ఎందుకు బాధ పెట్టావురా అని అడిగాడు. అందుకు వత్సల్ మా మాట్లాడుతూ, బాధ పెట్టాను అన్నయ్య, బాధ పెట్టాను కాబట్టి తను జాబ్ మానేస్తానని చెప్పి నన్ను బాధ పెడుతుంది, అందుకే నేను దానికి వార్నింగ్ ఇవ్వటానికి అక్కడికి వెళ్ళాను. ఆమె ఉద్యోగం ఎలా మానేస్తుంది అన్నయ్య నాకు చెప్పకుండా, అయినా నేను నాతో చెప్పినా కానీ నేను ఉద్యోగం మానేయొద్దు అని చెప్తున్నాను. ఆమె పనికి రాకపోతే నాకు అస్సలు బాగోట్లేదు అన్నయ్య, ఆమెను చూడకుండా నేను ఉండలే ఉండ ఉండలేకపోతున్నాను అనేసి అన్నాడు. అప్పుడు సౌమిల్కి పూర్తిగా అర్థమైంది. అతని కళ్ళు చెమర్చాయి. మళ్ళీ తమ్ముడి వైపు చూస్తూ, నువ్వు ఆమెను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నో నో నో, లవ్వు లేదు కొవ్వు లేదు, ఏం లేదు ఆమె, కానీ ఆమె అమాయకత్వం బాగుంటుంది, ఆమె స్టైల్ బాగుంటుంది, ఆమె చాలా తక్కువగా మాట్లాడుతుంది, ఆమె పాపం అన్నయ్య చాలా కష్టాల్లో ఉన్నారు, నాకు తెలుసు వాళ్ళు కష్టాల్లో ఉన్నారని, కానీ నేను ఆమెని ఊరికే ఏదో విధంగా విసిగిస్తూ ఉంటానా, నాకు ఆమెను అలా విసిగిస్తూ ఉంటే ఆమె ఉడుక్కుంటూ ఉంటుంది కదా, అప్పుడు నాకు భలే అనిపిస్తుంది. అలా అని ఆమెను ఎవరైనా కానీ బాధ పెడితే నేను తట్టుకోలేను అన్నయ్య, ఆమె బాధపడినా కానీ నేను ఓర్చుకోలేకపోతున్నాను, అలా ఉంటే నేను ఆమెని చాలా బాధ పెట్టాను అన్నయ్య, అందుకే ఆమె ఉద్యోగానికి రాను అని ఖచ్చితంగా చెప్పేసింది. ఇంక నుంచి నేను ఆమెని చూడకూడదంట. ఎందుకు చూడకూడదు అన్నయ్య? తప్పు చేశాను, కానీ నాకు ఆ తప్పు నా గుండెల్లో ఎవరో గుణపాలు దించినట్టు అనిపిస్తుంది అన్నయ్య, కానీ నేను ఆ తప్పుని కావాలని చేయలేదన్నయ్య, నాకు ఒక్క అవకాశం కూడా ఇవ్వటం లేదామె. నా ఎదురుగా ఉంటే నేను ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఏం చేయాలో ఆలోచిస్తాను. కానీ ఆమె నాకు ఆలోచించుకునే వ్యవధి కూడా ఇవ్వకుండా నన్ను చూడొద్దు, నా దగ్గరికి రావద్దు, నేను రాను అని చెప్పి నాకు ఆంక్షలు పెట్టి నన్ను దూరం పెడుతుంటే నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదన్నయ్య అని అన్నాడు. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, దీనినే ప్రేమ అంటారా. నువ్వు విజ్జిని ప్రేమిస్తున్నావు, కానీ అది ఒప్పుకోవటానికి నీకు అహం అడ్డొస్తుంది. ఏదేమైనా మనం ఒకళ్ళని ప్రేమించినప్పుడు వాళ్ళు మన ఎదురుగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఏదైనా కొంచెం బాధ పెట్టినా కానీ మనకు చచ్చిపోవాలనిపిస్తుంది అని అన్నాడు ఆలోచనగా. ఎందుకంటే అతనికి మనస్వితో గడిపిన గత రోజులు గుర్తుకొచ్చాయి ఆ క్షణంలో. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అయ్యయ్యో అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలా మాట్లాడకు. ఆమె హోదా ఏంటి, నా హోదా ఏంటి? నేనేమో ట్రిమ్గా ఉంటాను, తానేమో డ్రమ్ములాగా ఉంటుంది. నేనేంటి, ఆమెను ప్రేమించడం ఏంటి? ఆహాహాహా అన్నయ్య నువ్వు కలలు కంటున్నావా అని అంటూ, అన్నయ్య ఏదేమైనా కానీ విజయ బాగుంటుంది కదా, నేను చాలామందిని చూశాను కానీ ఇలాంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదన్నయ్య. తను తన వాళ్ళ కోసం చాలా కష్టపడుతుంది అని అంటూ ఉన్నాడు. అతను తాగి ఉండటం వల్ల అతని మాటలు ముద్దు ముద్దుగా వస్తున్నాయి. అతని మాటలకు నవ్వుతూ సంతోషించాడు సౌమిల్. సౌమిల్కి కూడా వత్సల్కి విజయ భార్యగా వస్తే బాగుంటుంది అని అనిపించింది. కంపెనీ వార్షికోత్సవంలో వీళ్ళిద్దరిని చూడగానే వీళ్ళిద్దరు మంచి జోడి అని అనిపించింది. అలా వాళ్ళిద్దరు కలిసి ఉండాలని ఆ క్షణమే అతను కోరుకున్నాడు. ఈరోజు వాళ్ళిద్దరి నోటి నుంచి వచ్చిన మాటలు విన్నాక కూడా అతను ఆమెను ప్రేమిస్తున్నాడని తెలిసింది. ఇంకా చీకటి పడుతుంది, తెల్లవారే టైం అవుతుంది అనుకొని ఇంకా తమ్ముడిని తీసుకొని వెళ్ళి అతని ఇంట్లో అతని బెడ్రూమ్లో పడుకోబెట్టేసి బెడ్షీట్ కప్పేసి బెడ్షీట్ కప్పేసి వచ్చేసి తన రూమ్కి వచ్చేసాడు డోరేసి. అతను వచ్చేదాకా సృజతి అతని కోసం వేచి చూస్తూ ఉంది. అది చూసిన సౌమిల్, ఏంటి ఇంకా నువ్వు నిద్రపోలేదా, పడుకోవచ్చు కదా, నేను వస్తా కదా అని అన్నాడు. అందుకు ఆమె మాట్లాడుతూ, మీకు మీ తమ్ముడు ఉంటే చాలా, ఇంకెవరిని పట్టించుకోరా, నేను మీకోసం ఎంత టెన్షన్ పడ్డాను, అరే ఫోన్ చేస్తే ఫోన్ కూడా తీయరే, ఏమైపోయారు మీరు అని అంది. ఆమె మొహం వంక చూస్తూ అతను ఆమె తన గురించి టెన్షన్ పడుతుందని గ్రహించాడు. అందుకు అతను మాట్లాడుతూ, కూల్ కూల్ మిస్సెస్ సౌమిల్, ఎందుకంత కంగారు, నేనేమైనా చిన్నపిల్లాన్నా, నేను ఫోన్ చూసుకోలేదు, కారులో పెట్టేసి కాస్త మైదానంలో కూర్చున్నాను. ఇంతకీ ఏమైంది అని అన్నాడు. అందుకు ఆమె అతని వంక చూస్తూ, ఏం కాలేదు, కానీ మీ తమ్ముడు బాగున్నాడా? ఏమైంది అతనికి? ఎందుకు ఈ రాత్రిపూట అతను మీరు అతని కోసం మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, సీక్రెట్, కానీ ఒక విషయం చెప్తాను నీకు. కానీ నేను అతన్ని నేను అతను కలిసి వెళ్ళలేదు. అతను వెళ్తే అతన్ని తీసుకొని రావడానికి వెళ్ళాను అంతే. అతను మీ చెల్లెల దగ్గరికి వెళ్ళాడు అని అన్నాడు. అందుకు ఆమె, చెల్లెలా, ఆమెవరు అని అడిగింది కంగారుగా. అందుకు అతను, తర్వాత చెప్తాను, కానీ ప్లీజ్ తలనొప్పిగా ఉంది, కాస్త జెండుబాం రాస్తావా తలకి, ఏమనుకోకుండా అని అన్నాడు. అందుకు ఆమె, ఓకే సరే, ఎందుకంత రిక్వెస్ట్ చేస్తున్నారు అని అంటూ అతని నొసటి పైన బామ్ అప్లై చేస్తుంది. అతను ఆమె వైపు చూస్తూ, సారీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా అని అన్నాడు. అతని మాటలకు ఆమె కళ్ళు చిన్నగా చేసి అతని వైపు చూస్తూ, మీకు ఒక విషయం చెప్తాను, మీరేమనుకోవద్దు. ఏమంటే సారీ, thanks అనే పదాలు చాలా విలువైనవి. అవి ఎవరితోనైనా ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకూడదు. ఎలా కావాలన్నా వాటిని వాడుకోకూడదు. ఒక్కసారి మనం ఎవరికైనా thanks చెప్పాం అని అంటే దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకొని వాళ్ళకి అనుగుణంగా ప్రవర్తించాలి. అలానే ఎవరైనా మనకి ఒకసారి సారీ, మనం ఒకసారి వారికి సారీ చెప్పామనంటే ఆ తప్పుని ఇంకోసారి చేయకూడదు అని అర్థం. కానీ మన అనుకున్న వాళ్ళకి ప్రతిసారి థ్యాంక్స్లు సారీలు చెప్పకూడదు. అలా చెప్తే వాళ్ళకి మనం పరాయి వాళ్ళం అయిపోయినట్టు అర్థం వస్తుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న సౌమ్యులకి వెంటనే మనస్వి గుర్తొచ్చింది. ఎందుకంటే ఆమె ప్రతి చిన్న విషయానికి సారీ చెప్పాలని, thanks చెప్పాలని ఎక్స్పెక్ట్ చేసేది. అలా చెప్పకపోతే ఆమె అలిగేది. అలా స మనస్విని సృజతిని పోల్చుకొని చూసి ఇద్దరి మధ్య ఎంత వ్యత్యాసం ఉంది, ఇద్దరికి అసలు పోలికే లేదు. మనస్వి కంటే సృజతి చాలా ఉన్నతంగా ఆలోచిస్తుంది. కానీ ఇద్దరు అమ్మాయిలే కదా, దగ్గర దగ్గర వయసు వాళ్ళే, కానీ ఆలోచనలో ఎంత వ్యత్యాసం ఉంది. ఎలా అయినా కానీ సృజతికి చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అని అనుకున్నాడు మనసులో. ఇంకా నెక్స్ట్, ఇక ఉదయం లేవగానే వత్సల్కి తల బరువెక్కింది. ఎవరో సుత్తితో కొట్టినట్లు తల పగిలిపోతున్నట్లు అనిపిస్తుంది. అతను తన తలని గట్టిగా పట్టుకున్నాడు. ఒకసారి తన గదిలో నుంచి వచ్చిన వచ్చి వత్సల్ గదిలోకి చూస్తూ కింద కిచెన్లోకి వెళ్ళి చుట్టూ చూశాడు సౌమిల్. అక్కడ వాళ్ళమ్మ ఉన్నట్లు ఎక్కడా కనిపించలేదు. మెల్లగా నీలవేణి దగ్గరికి వెళ్ళి గుసగుసగా, నిలబడి, నీలవేణమ్మ ఒక గ్లాసు నిమ్మరసం చేసిస్తావా అని మెల్లగా అడిగాడు. అతను అలా అడుగుతూ ఉండగానే ఏమైంది సౌమిల్ మీ తమ్ముడికి అని గొంతు వినిపించింది. వెనక్కి తిరిగి చూసేటప్పటికీ అక్కడ స్వర్ణలతాదేవి గారు నిలబడి ఉన్నారు. ఆమె నీలవేణితోటి ఇంకొంచెం ఎక్కువ కలుపు నిమ్మకాయని, ఎందుకంటే అది అతను తాగాక అతని మత్తు మొత్తం వదిలిపోతుంది అని అంటూ కిచెన్ తలుపు దగ్గర చేతులు ముడుచుకొని నిలబడి ఉంది. అది విన్న వత్సల్, అమ్మా అది కాదు మరేమో అని అంటూ ఆగిపోయాడు. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, మొదట ఈ డ్రింక్ తీసుకెళ్ళి అతనికి ఇవ్వు, ఇంకోసారి తాగితే బాగోదని చెప్పు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా సౌమిల్ వత్సల్ దగ్గరకు వెళ్ళి, చిన్న ఈ డ్రింక్ తాగు, మరీ ఎక్కువైతే ఈ ట్యాబ్లెట్ వేసుకో, తలనొప్పి తగ్గిపోతుంది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అన్నయ్య ట్యాబ్లెట్ వద్దు ఏమొద్దు, ముందు ఈ జ్యూస్ ఇవ్వు అని అంటూ ఒక్క బుక్కలో తాగేశాడు. తర్వాత సౌమిల్ మాట్లాడుతూ, అమ్మ నీ గురించి అడుగుతోందిరా, అమ్మకి అనుమానం వచ్చినట్లుంది నువ్వు తాగావనేసి. అమ్మ నీలవేణమ్మతో చెప్పి ఇంకో కొంచెం ఎక్కువ జ్యూస్ కల్పించింది, నిమ్మకాయలు నిమ్మకాయల జ్యూసు అనేసి చెప్పాడు. అది విని విన్న వత్సల్ అసలు కోపంగా, అబ్బా ఇప్పటికి ఇప్పుడు అమ్మకి ఎవరు చెప్పమన్నారు అన్నయ్య నిన్ను, ఎలా తెలిసింది అమ్మకి అని అడిగాడు సీరియస్గా. అది చూసిన సౌమిల్, నీకెందుకురా ఊరికూరికనే కోపం వస్తుంది, నేను అమ్మకి నేనేం చెప్పలేదు, నేను నీలవేణి దగ్గర నెమ్మదిగానే అడిగాను, కానీ అమ్మే కనిపెట్టేసినట్టు ఉంది, ఒకవేళ చూసిందేమో నిన్న నిన్ను అని చిన్న డౌట్గా ఉంది. ఇన్ కేస్ అమ్మ అడిగితే కానీ నువ్వు కోపం తెచ్చుకోకుండా శాంతంగా సమాధానం చెప్పు, అంతేగాని అమ్మతోటి రూడ్గా మాట్లాడకు, సరేనా? తను బాధపడుతుంది, తను బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా అని అన్నాడు తమ్ముణ్ణి బుజ్జగిస్తూ. అంతలో రాత్రిది గుర్తుకొచ్చి సౌమిల్, అవును ఎవరినో నువ్వు పనికి రావద్దని చెప్పావు, ఎవరినిరా? తను రాకపోతే నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఆమె రాకపోతే ఇంకొకరిని పెట్టుకోవచ్చు కదా. అవును తను ఎందుకు పనికి రావట్లేదు, ఎందుకు మానేయాల మానేయాలని చెప్పావు నువ్వు అని అడిగాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నేనేం అలా చెప్పలేదే, నీకెవరు చెప్పారు అని అంటూ అడిగాడు. అందుకు అతను రాత్రి అతను మాట్లాడిన మాటలన్నింటినీ రికార్డ్ చేసి వినిపించేటప్పటికే అతను రెండు చేతులతో మొహం కప్పేసుకున్నాడు. అప్పుడు సౌమిల్ మాట్లాడుతూ, ఎవరో అన్నారు నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తానా, నా స్టేటస్ ఏంటి ఆ అమ్మాయి స్టేటస్ ఏంటి అని అన్నారు. మరి ఇప్పుడు ఏమైంది ఆ స్టేటస్ ఒక అమ్మాయి పనికి రాకపోతేనే స్టేటస్ దిగి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ చేసేదాకా వచ్చింది ఆ అమ్మాయి. కాకపోతే ఇంకో అమ్మాయి మరి ప్రేమించిన అమ్మాయికి అమ్మాయి రాకపోతే ఇంకో అమ్మాయిని ప్రేమించలేం కదా అని అంటూ ఉండగానే, ఏ అన్నయ్య నేను స్నానానికి వెళ్ళాలి జరుగు అని అంటూ గబగబా బాత్రూంలోకి దూరి తలుపేసుకున్నాడు. ప్రేమ ఆ మాట వినగానే అతడిని ఏదో మైకం కమ్మేసినట్టు అనిపించింది. అతను చాలామంది అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేశాడు. కానీ ఈ అమ్మాయి అతనికి ప్రత్యేకంగా అనిపించింది. ఇదేనా ప్రేమంటే అని అతను చాలాసార్లు తనని తాను ప్రశ్నించుకున్నాడు. కానీ అతనికి వచ్చిన సమాధానాన్ని ఒప్పుకోవటానికి అతనికి అహం అడ్డొస్తుంది. ఎవరైనా ఆమె గురించి చెడుగా చెప్పినా, ఎవరైనా ఆమెని చెడుగా చూసినా అతని రక్తం ఉడికిపోతుంది అని ఆలోచిస్తూ ఉండగా అతని ఫోన్ మోగింది. అతను ఫోన్ తీసి చూడగానే అతని ఫ్రెండ్ అయిన దేవ్ అతనికి ఫోన్ చేశాడు అని అర్థమైంది. చాలా ఎక్సైట్ అవుతూ, అరే దేవ్, what a surprise, ఏంట్రా బావా ఇప్పుడు గుర్తొచ్చానా నీకు, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు, ఏమైంది అని అడిగాడు. అందుకు దేవ్ మాట్లాడుతూ, హలో మిస్టర్, నేను ఇండియా వస్తున్నాను, రాత్రికి నువ్వొచ్చి నన్ను రిసీవ్ చేసుకోవాలి అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, సరేరా నేను ఖచ్చితంగా వస్తాను అని అంటూ కాల్ కట్ చేసి బ్రేక్ఫాస్ట్ తినటానికి కూర్చున్నాడు. అంతలో స్వర్ణగారిని చూస్తూ, అమ్మా సారీ నిన్న నేను అంటూ సంభాషణ స్టార్ట్ చేసేటప్పటికీ ఆమె అతని వైపు చూస్తూ, తినేటప్పుడు మాట్లాడకూడదు అని నీకెన్నిసార్లు చెప్పాను అని అంటూ సౌమిల్ వైపు చూసింది. సౌమిల్ వత్సల్కి కళ్ళతో సైగ చేశాడు. తన పిల్లలు ఎవరి నోట్లోనో అనవసరంగా నానటం ఆమెకి ఇష్టం లేదు. ఇక వత్సల్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడి నుంచి లేచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్, ఏ విజయ లేగు, తొందరగా లేరా విజయ అని అంటూ తల్లి తనని లేపుతూ ఉంటే లేచి కూర్చుంది. ఆమె లేచి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఎదురుగా ఎవరో ఇద్దరు కూర్చున్నట్లు కనిపించింది. అయోమయంగా వాళ్ళ వైపు కళ్ళు విప్పార్చి చూస్తూ తల్లి వైపు చూసింది, ఎవరు అన్నట్టు. ఆమె ఎవరో తెలుసా అని ఆమె ఎదురుగా ఉన్న ఆమె అడగ్గా విజయ తెలీదు అన్నట్టు తల ఊపింది. మళ్ళీ ఆమె మాట్లాడుతూ, నువ్వు అప్పుడు చిన్నపిల్లవులే, నీకు నేను ఎలా గుర్తుంటాను, చాలా కాలం అయిపోయింది నేను నిన్ను చూసి, నువ్వు నన్ను చూసి. నేను మీ అమ్మ స్నేహితురాల్ని శాలినిని, ఈయన నా భర్త, పేరు శ్రీకాంత్ అని అంటూ పరిచయం చేసింది.
నువ్వు చిన్నప్పుడు నా కొడుకు క్లాస్మేట్వి, చిన్నప్పుడు మా ఇంటికి వచ్చేదానివి, మీరు మా పక్క వీధిలోనే ఉండేవాళ్ళు. మేము ఇండియాకి వచ్చి ఇంతకుముందు వచ్చి రెండేళ్ళు అయ్యింది. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడే రావటం. అంతకుముందు వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో లేవు. అప్పుడేదో మీ office కాలేజీ టూర్ టూర్లో ఉన్నావని మీ అమ్మ చెప్పింది అని అంటూ బాగున్నావా అంటూ అడిగింది. హా బాగున్నా ఆంటీ అని చెప్పి తల ఊపి ఫ్రెష్ అవటానికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాగర్ గారు విజయాన్ని చూస్తూ ఈ విధంగా అనుకున్నాడు. మాట్లాడుతూ విజయాన్ని చూస్తూ, నీలిమ అమ్మాయికి ఏమైనా సంబంధాలు చూస్తున్నారా అని అడిగాడు. అందుకు ఆమె, లేదన్నయ్య, మీరేదైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి, ఇందాకే అనుకున్నాం తనకి సంబంధాలు చూడాలి అనేసి అంటూ సమాధానం చెప్పింది. అప్పటి వరకు జరిగిందంతా చెప్పింది వాళ్ళ మధ్యలో సంభాషణ. అందుకు వెంటనే శాలిని మాట్లాడుతూ, అలా అయితే నేను నీతోటి సంబంధం కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పటిదాకా మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, దాన్ని ఎందుకు మనం బంధంలాగా చేసుకోకూడదు? నీ కూతుర్ని నా కొడుక్కి ఇవ్వు, యువరాణిలాగా చూసుకుంటాడు, మన స్నేహం కూడా ఒక బంధంలాగా మారిపోతుంది. వాడికి ఎంతమంది అమ్మాయిల్ని చూపించినా కానీ పెళ్ళికి ఇప్పటి వరకు ఒప్పుకోలేదు. ఎందుకంటే వాడికి ఏ అమ్మాయి నచ్చలేదు ఇంతవరకు. ఉండటం మేము ఫారిన్లో ఉన్నా కానీ వాడికి ఇండియా అమ్మాయిలు, అందులోనూ మన తెలుగు అమ్మాయిలు కావాలి అని పట్టుబట్టి కూర్చున్నాడు. అలా కూడా చాలామంది మేము చూపించాము, కానీ వాళ్ళల్లో కూడా ఎవరూ నచ్చలేదు. మన అదృష్టం బాగుంటే నీ కూతురు నా కొడుక్కి నచ్చొచ్చు కదా, అప్పుడు మనమిద్దరం వియ్యంకులం అయిపోతాం, ఎప్పటికీ విడిపోం కదా అని అంది. తన ఫ్రెండ్ శాలిని మాటలు నీలిమకు ఎంతగానో నచ్చాయి. అందుకు ఆమె మాట్లాడుతూ, నా కూతురు నా ఫ్రెండ్ ఇంటికి కోడలుగా వెళ్తుందంటే ఎందుకు ఒప్పుకోను, నాకు చాలా సంతోషంగా ఉంటుంది, నేను తప్పకుండా ఒప్పుకుంటాను అని అంటూ, నా కూతుర్ని తెలియని ఎవరో ఇంటికి ఇచ్చి పంపే కంటే ఇక్కడ నా కూతురు బాధలు పడటం కంటే తెలిసిన వారికి ఇస్తే నా కూతురు బాగుంటుంది కదా, తను సంతోషంగా హ్యాపీగా ఉంటుంది కదా.
నిన్న సాయంత్రమే పెళ్లి గురించి మాట్లాడుకున్నాం. అంతలోకి నువ్వు వచ్చి ఈ మాట అడిగావు అని అంది. అందుకు శాలిని మాట్లాడుతూ, అయితే ఈ లిటిల్ ప్రిన్సెస్ ఫొటోసు మొదటి గిఫ్ట్గా నా కొడుక్కి పంపుతాను అని అంటూ వెంటనే విజయాన్ని ఒకటి రెండు ఫొటోస్ తీసి తన కొడుక్కి ఫోన్లో వాట్సాప్ చేసింది. అవి చూసిన ఆమె కొడుకు వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ, ఈ అమ్మాయి ఎవరు? చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, ఎవరమ్మా అనేసి అడిగాడు. అందుకు ఆమె మాట్లాడుతూ, నువ్వు ఒప్పుకుంటే నా మన ఇంటికి మహారాణిలా వస్తుంది దేవ్ అని అంటూ నవ్వుతూ చెప్పింది. ఇంకా శాలిని, నాకు ఈ అమ్మాయిని చూడగానే చాలా నచ్చేసింది. నేను ఈ అమ్మాయిని తప్పకుండా పెళ్లి చేసుకుంటాను, ఇది ఫిక్స్. ఇంత అందమైన అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. అందులోనూ నీ ప్రాణ స్నేహితురాలు కూతురు అని అంటున్నావు. మనకు తెలిసిన అమ్మాయి అంటే చిన్నప్పటి నా ఫ్రెండే కదా అని ఆలోచిస్తున్నాను. అయితే తప్పకుండా నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా, ఇంకా నువ్వేం ఆలోచించొద్దు అని అంటూ దేవ్ తల్లికి చెప్పాడు. అప్పుడు శాలిని మాట్లాడుతూ, సరే నువ్వు ఓకే అన్నావు కదా, ఇంకా నేను ముహూర్తాలు పెట్టించేస్తాను, ఏమంటావు అని అంటూ సరేనా అని అంటూ ఫోన్ కట్ చేసింది. తర్వాత నీలిమ మాట్లాడుతూ, శాలిని చెప్పరా, నా కూతురు నీ కొడుక్కి నచ్చిందా అని అంటే, ఇంకేం ఆలోచించుకో, నీకు నీ కూతురు నా ఇంటికి కోడలు కాబట్టి ఒక స్వీట్ చేసుకొని రమ్మని చెప్పు నీ కూతుర్ని. ఈ ఈ తీయటి కబురు అందరితోటి షేర్ చేసుకుందాం అని అంటూ ఉంది. అది ఏమి తెలియని విజయ మాత్రం టీ కప్పులతోటి వాళ్ళ ముందుకు వచ్చింది. అప్పుడు శాలిని ఆమెను చూస్తూ, వీలైనంత తొందరలో నువ్వు మన ఇంటికి వచ్చేస్తావు, అంటే మా దగ్గరికి వచ్చేస్తావు అని అంటూ అంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియని విజయ ముందుగా వాళ్ళ అమ్మ వైపు చూడగానే, అవన్నీ నేను నీకు తర్వాత చెప్తాలే, తనకి తెలిసిన చెప్తాలే అనేసి అంది. కానీ ముందు అనుకున్న ప్రకారం శాలిని, ఒకరోజు నువ్వు నీ కొడుకు వచ్చి అమ్మాయిని చూసుకోండి, అది శాస్త్రం కాబట్టి తర్వాత ముహూర్తాలు పెట్టుకొని పెళ్ళి డేటు ఫిక్స్ చేసుకుందాము. ఈలోపు నీ కొడుకు ఫోటోలు నా కూతురికి పంపించు, తను కూడా తనకి కాబోయేవాడిని చూసుకుంటుంది కదా అని అంది. ఆ మాటలు విన్న విజయకి విషయం ఏమిటో అర్థమైంది. ఆమె అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా తన ఎదురుగా వత్సల రూపం ఆమె కళ్ళ ముందు కదలాడింది. వెంటనే తన కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అవి వాళ్ళకి కనపడకుండా ఉండటానికని రూమ్లోకి వెళ్ళిపోయింది గబగబా. అది చూసిన వాళ్ళు పెళ్లి మాటలు వినగానే సిగ్గుపడుతూ రూమ్లోకి వెళ్ళిపోయింది అని శాలిని మిగతా ఇద్దరు అనుకున్నారు. ఇంకా శాలిని మాట్లాడుతూ, సరే దేవ్ ఈరోజు నైట్కి ఇండియాలో దిగుతాడు, అతను వచ్చేటప్పటికి అర్ధరాత్రి అయిపోతుంది, సో మేము రేపు వచ్చి మాట్లాడతాం అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్ళిన విజయకి దుఃఖం ఆగకుండా ఉంది. ఆ గదిలోకి వచ్చిన నీలిమ గారు విజయ ఏడవటం చూస్తూ ఆమె దగ్గరికి వచ్చి ఆమె తలని తన ఒడిలో పెట్టుకొని, ఏమైంది విచ్చు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది బాధగా. అందుకు విజయ మాట్లాడుతూ, అమ్మా నిన్ను చెల్లిని నేను ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళలేనమ్మా అని అంటూ తల అడ్డంగా ఊపింది. అందుకు నీలిమ గారు మాట్లాడుతూ, అమ్మాయిగా పుట్టిన తర్వాత ఇది ఎంత ఇది అంతా ప్రతి అమ్మాయికి సహజమైన పనమ్మా. అమ్మ మాత్రం ఎన్నాళ్ళు ఉంటుంది, ఉన్నా కానీ ప్రతి అమ్మాయి తన తల్లిదండ్రుల్ని తన వాళ్ళని వదిలేసి అత్తింటికి వెళ్ళాలి. ఇలా నువ్వు ఏడవకూడదు, గుడ్ గర్ల్ కదా, దేవుడు చాలా మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు. షా దేవ్ చాలా మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు. శాలిని నా చిన్నప్పుడు ఫ్రెండు, అలానే దేవ్ కూడా నీకు తెలిసే ఉంటాడు. నువ్వు తనతోటి స్కూల్కి కూడా వెళ్ళావు. వీళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది కాబట్టి నీకు అభ్యంతరం లేదు అని అనుకుంటున్నాను. నువ్వు ఎవరో ఇంటికి వెళ్ళి కష్టపడడం కంటే నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి నువ్వు సుఖంగా ఉంటావని నేను ఈ పెళ్ళిని అంగీకరించాను. నువ్వు ఎవరిని క్షమి నువ్వు ఎవరిని ప్రేమించలేదు అన్నావు కదా, అందుకే నేను ఈ సంబంధాన్ని ఒప్పుకున్నాను. సో నువ్వు నన్ను చెల్లిని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి బాధపడకుండా నీ లైఫ్ని నీ life గురించి నువ్వు ఆలోచించు అని అంటూ ఆమె తల్లి చెప్పింది. ఇంకా విజయకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంది. ఆమె మౌనాన్ని అంగీకారంగా భావించి ఆమె నుదుటి మీద ఒక చిన్న ముద్దు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు నీలిమ గారు. ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఈ స్టోరీ చదివేటప్పుడు నిద్ర ఊగిపోతుంది. ఎందుకంటే నైట్ ఒంటి గంట అయింది. అప్పటికి నేను గదిలోకి ఎవరిని రానియకుండా చదువుతూ ఉన్నాను. రాసి వెంటనే వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నా, ఇంకా సో ఏమైనా మ్యాక్సిమం తప్పులు వచ్చి ఉంటాయి. సో ఎక్కడ వచ్చినాయో కూడా అర్థం కాదు. రాసుకున్నాను కూడా మ్యాక్సిమం గుర్తున్నది నేను మీకు ఫ్లోలో చెప్పేశాను. ఓకేనా? సారీ, ఇంకోసారి ఈ మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను. ఓకే, ఇంకా ఈ సిరీస్ మీకు కంటిన్యూషన్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే నేను కామెంట్ సెక్షన్లో ఎవ్రీ పార్ట్ అంటే ఫస్ట్ దగ్గర నుంచి వాటి లింక్స్ ఇచ్చాను. మీరు ఇంతకుముందు పార్ట్స్ కనుక వినకపోతే లింక్స్ వైజ్గా వెళ్ళేసి ఫస్ట్ దగ్గర నుంచి వింటూ ఉంటే మీకు స్టోరీ అర్థమైపోయింది. మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇస్తున్నాను కాబట్టి లింక్స్ క్లిక్ చేస్తే మీకు ఆ స్టోరీ వచ్చేసిద్ది. ఓకేనా? Thanks for the watching. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.